తన చేయిని తిప్పడం మొదలుపెట్టాడు. అప్పుడు అక్కడ ఒక డోర్ ప్రత్యక్షమైంది. ఆ డోర్ ఇంకొక ప్రపంచంలోకి ఎంట్రీ అని ఆ యొక్క పరమశివుడు ప్రత్యక్షమై, మృత్యుంజయుడివయ్యావు, నీ యొక్క సాధన వల్ల నీవు చిరంజీవతత్వం పొందావు. నాగరాజు పేరుతో ఉన్న బాబాజీ సీరియస్ లోకంలో మహావతార్ బాబాజీ మన గుప్తంగా ఎన్నో శక్తుల ద్వారా పనులు చేపిస్తూ ఉంటాడు. రెండు వేల పద్దెనిమిదిలో నేను నీ దగ్గరికి వస్తాను, నా జీవిత విశేషాల గురించి, అలాగే ఎన్నో ప్రశ్నలకు నీకు సమాధానం. ఒకటి, మహావతార్ బాబాజీ యొక్క వాయిస్ డైరెక్ట్ గా వినిపించేది. రెండోది, ప్రత్యక్షంగా శరీరంతో కనిపించడం. పిరమిడ్స్ ని ఎవరు కట్టారో తెలుసా? వాటిని మేమే కట్టాం. అత్యాధునిక గణిత శాస్త్రాన్ని ఉపయోగించి హరిదాస్ వెనకాల ఒక పెద్దటి ఆకారంలో పరమశివుడు దర్శనమిస్తాడు. అప్పుడు నాగరాజుకి అర్థమవుతుంది. బావి పై నుండి ఒక లైట్ నీటి లోపలికి వెళ్ళి నాగరాజుని తాకింది. వెంటనే హాయ్ ఫ్రెండ్స్, శతాబ్దాలు గడిచినా యుగాలు గడిచినా కాలానికి అతీతంగా జీవిస్తున్న ఒక యోగి. ఆయన శరీరాన్ని వదలలేదు, వయసు అతన్ని తాకనే లేదు. ఆయన ముఖం ఎప్పటికీ యువకుడిలాగానే ఉంటుంది. ఆయనలో ఒక బుద్ధుడు, ఒక క్రీస్తు, ఒక శివుడు కనిపిస్తాడు. ఆయన పేరే మహావతార్ బాబాజీ. ఆయన మన మధ్యనే ఉన్నారు, కానీ మనం గమనించలేం. ఆయన మనకు కనిపించకపోయినా ఆయన శక్తి ఈ ప్రపంచాన్నే మార్చేస్తుంది. ఈ వీడియోలో మనం ఆయన జీవితంలోని కొన్ని అద్భుతమైన ఘట్టాలను, రహస్యాలను మరియు శాశ్వతంగా జీవించడానికి ఆయన సాధించిన ఆధ్యాత్మిక శక్తులను తెలుసుకుందాం. పరమశివుడి సంకల్పంతో తమిళనాడు రాష్ట్రంలో కడలూరు జిల్లా పెరంగిపేట గ్రామంలో నాగరాజన్ అనే ఒక బాలుడు మార్చ్ ఇరవై మూడు రెండు వందల మూడు సంవత్సరంలో జన్మించాడు. సాక్షాత్తు ఆ పరమశివుడు మెడలోని నాగుపామే ఈ యొక్క నాగరాజుగా జన్మ తీసుకోవడం జరిగింది. ఒకరోజు నాగరాజు వాళ్ళ ఫ్రెండ్స్ అందరితో కలిసి ఆడుకొని చాలా అలసిపోయాక బావి గట్టున కూర్చున్నారు. హఠాత్తుగా వాళ్ళ ఫ్రెండ్ ఒకతను బావిలో పడిపోతాడు. అది చూసిన నాగరాజు వేరే వాళ్ళని సహాయం కోసం చూడగా ఎవ్వరూ కనిపించలేదు. వెంటనే అక్కడ ఉన్న తాడును వాళ్ళ ఫ్రెండ్స్ సహాయంతో బావిలోకి వేసి వెంటనే జంప్ చేస్తాడు. ప్రాణాపాయ స్థితిలో ఉన్న వాళ్ళ ఫ్రెండ్ దమన్ని ప్రాణాలకు తెగించి పైకి పంపించి రక్షిస్తాడు. నాగరాజు బావి పైకి వద్దామంటే రాలేకపోతాడు. అతనికి ఈత రాదు. బావి లోపలికి మునిగిపోతున్నాడు. కొన్ని క్షణాల్లోనే నీటి అడుగు భాగానికి చేరుకున్నాడు. ఊపిరి ఆడట్లేదు, గొంతులోకి వాటర్ వెళ్తున్నాయి. అప్పుడు నాగరాజు ఇలా ఆలోచిస్తున్నాడు, నా ఫ్రెండును కాపాడేంత శక్తి ఉన్నప్పుడు నన్ను నేను కాపాడుకోలేనా అని అనుకుంటాడు. వెంటనే చేతుల్ని కాళ్ళని గట్టిగా నీళ్ళలో కొట్టడం స్టార్ట్ చేశాడు. బావి పై నుండి ఒక లైట్ నీటి లోపలికి వెళ్ళి నాగరాజుని తాకింది. వెంటనే ఆ బావి లోపటి నుండి హఠాత్తుగా నాగరాజు పైకి చేరుకున్నాడు. అందరూ చాలా ఆశ్చర్యపోయారు. బావి లోపటి ఉన్న నాగరాజు ఒక కాంతి తాకడం వల్ల వెంటనే పైకి రాగలిగాడు. అప్పుడు నాగరాజుకు అర్థమైంది, ఎంత పెద్ద సమస్య ఉన్నా సరే భయపడకుండా దాన్ని ఎదురించాలి, అప్పుడే మన జీవితంలో ముందుకెళ్ళగలుగుతాం. ఒకరోజు ఉదయం లేచి వాళ్ళ తల్లి దగ్గరికి వెళ్ళి తనకు వచ్చిన కల గురించి చెప్పాడు. నా కలలో రాత్రి కొంతమంది దుండగులు వచ్చి నన్ను కిడ్నాప్ చేసి తీసుకెళ్లారు అని చెప్పాడు.
అప్పుడు వాళ్ళ అమ్మ, అది కేవలం కల మాత్రమే, నువ్వెందుకు భయపడుతున్నావు అని దగ్గరకు తీసుకుంది. ఒకరోజు శివాలయం దగ్గర నాగరాజు వాళ్ళ ఫ్రెండ్ కోసం ఎదురు చూస్తున్నాడు. అప్పుడు ముగ్గురు వ్యక్తులు నాగరాజు దగ్గరికి వచ్చి వాళ్ళ చేతిలో ఉన్న కర్చీఫ్ నాగరాజు ముక్కు దగ్గర పెట్టారు. వెంటనే ఆ నాగరాజు స్పృహ తప్పి అక్కడికక్కడే పడిపోయాడు. తర్వాత కళ్ళు తెరిచి చూస్తే చిమ్మ చీకటి, కాళ్ళు చేతులు కదలకుండా కట్టేసి ఉన్నాయి. ఏమి జరుగుతుందో అర్థం కాలేదు. ఎన్నో గంటలు అరుస్తూ ఉన్నాడు సహాయం కోసం. ఎవ్వరు ఉలుకు పలుకు లేదు. అలా కొన్ని గంటలు అరిచి అరిచి ఆ నాగరాజు అలసిపోయి శివుణ్ణి తలుచుకుంటూ ఏడుస్తూ ఉన్నాడు. మూడు రోజుల తర్వాత ఆ కిడ్నాప్ చేసిన వాళ్ళు బెంగాలీ వ్యక్తికి ఈ నాగరాజును అమ్మేయడం జరిగింది. ఎక్కడో తమిళనాడులో ఉన్న నాగరాజు బెంగాలీకి మూడు రోజుల తర్వాత రావడం, భాష గాని భాష, రాష్ట్రం గాని రాష్ట్రం, తల్లిదండ్రులు లేరు, చాలా బెంగతో ఉన్నాడు. ఆ బెంగాలీ దంపతులు నాగరాజును ఎంతో ప్రేమతో చూసుకునేవారు. మొదట్లో దేవుడి మీద నాగరాజుకు చాలా కోపం వచ్చింది, వాళ్ళ అమ్మా నాన్న నుండి తనను దూరం చేసినందుకు. కాకపోతే క్రమంగా నాగరాజులో మార్పు రావడం మొదలైంది. మెల్లిమెల్లిగా దత్తత తీసుకున్న వాళ్ళ తల్లిదండ్రులకు సహాయపడడం, ప్రతిరోజు బుక్స్ చదువుతుండడం చేసేవాడు. ఇలా కాలం గడిచిన కొద్దీ దత్తత తీసుకున్న తన తండ్రి నాగరాజును పిలిచి ఇలా అన్నాడు, నన్ను దయచేసి క్షమించు, కొడుకుగా నిన్ను నేను కొనుక్కున్నాను, నీ తల్లిదండ్రుల నుంచి నేను వేరు చేశాను, ఆ లోటు నీలో ఇంకా మిగిలే ఉంది, నేను పొరపాటున ఎంతో తప్పు చేశాను, ఇప్పుడు నువ్వు ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళొచ్చు అని చెప్పాడు. అప్పుడు నాగరాజు చాలా సంతోషించాడు. అంతేకాక అతను ఇలా కూడా చెప్పాడు, నువ్వు సాధారణమైన వ్యక్తివి కాదు, ఒక గొప్ప యోగివి, ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నావో అక్కడికి వెళ్ళు అని చెప్పాడు. అప్పుడు నాగరాజు ఎటు వెళ్ళాలో అర్థం కాక ఇంటి నుంచి బయటకు వస్తాడు. రోడ్డు మీద కొంతమంది సాధువుల సమూహాన్ని గమనిస్తాడు. వాళ్లను ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు. అలా నాగరాజు ఆ సాధువుల సమూహంతో తన యాత్రను ప్రారంభిస్తాడు. భగవద్గీత, ఉపనిషత్తు ఇలాంటి ఎన్నో గ్రంథాలను చదివి ఎంతో జ్ఞానాన్ని పొందుతాడు. కొన్ని సంవత్సరాల తర్వాత ఒక ఆధ్యాత్మిక సదస్సులో నాగరాజుకు పాల్గొనే అవకాశం లభించింది. అక్కడ అడుగుతున్న అన్ని ప్రశ్నలకు నాగరాజు సమాధానం చెప్తూనే ఉన్నాడు. కానీ ఒక్క ప్రశ్న నాగరాజును ఆలోచింపజేసింది. ఆ ప్రశ్నే నాగరాజు యొక్క భవిష్యత్తునే మార్చేసింది. ఆ సభలో హరిదాస్ అన్న ఒక వ్యక్తి, నువ్వు ఎవరో నీకు తెలుసా అని ప్రశ్నించాడు. అనేక విషయాల గురించి ఎంతో జ్ఞానం ఉంది, అన్నింటికి సమాధానం చెప్పగలిగాడు. కాకపోతే నువ్వెవరో తెలుసా అన్న ప్రశ్నకి నోట్లో నుండి మాట రాలేదు. అప్పుడు నాగరాజు, నేను ఎవరో నేను తెలుసుకోవాలి అని అనుకుంటాడు. ఆ సభ నుండి బయటకు వచ్చి హిమాలయాలు వెళ్ళి సాధన చేయాలి అని ప్రయాణం ప్రారంభించబోతుంటాడు. ఒకసారి వెనక్కి చూడాలని అనిపించింది. వెంటనే వెనక్కి చూస్తాడు. అక్కడ హరిదాస్ నిల్చొని ఉంటాడు. హరిదాస్ వెనకాల ఒక పెద్దటి ఆకారంలో పరమశివుడు దర్శనమిస్తాడు. అప్పుడు నాగరాజుకి అర్థమవుతుంది, ఈ ప్రశ్న అడిగిపించింది సాక్షాత్తు ఆ పరమశివుడే అని. నిద్రనక ఆకలనక రాత్రింబవళ్ళు హిమాలయాల్లోకి వెళ్ళడానికి ప్రయాణం కొనసాగిస్తూ ఉంటాడు. మార్గమధ్యంలో ఎంతో మంది కొన్ని రోజులు నాగరాజుతో ప్రయాణం చేస్తున్నారు. మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోతూనే ఉన్నారు.
ఎందుకంటే నాగరాజు అంత తపన, తనను తాను తెలుసుకోవాలి అన్న సంకల్పం మిగతా వాళ్ళలో లేకపోయి ఉండొచ్చు. సారా అనే ఒక వ్యక్తి మాత్రం నాగరాజు వెంటే ఉండేది. నాగరాజుకు ఎన్నో సేవలు చేస్తూ ఉండేది. కానీ బద్రీనాథ్ చేరుకోగానే నాగరాజు సారాను పిలిచి, ఇక్కడి నుండి నేను ఒంటరి ప్రయాణం చేయబోతున్నాను, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పాడు. సారా చాలా కుమిలిపోతూ, నేను మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళలేను అని చెప్తూ ఉంటాడు. అప్పుడు నాగరాజు, మన ప్రయాణం ఇక్కడితోనే ముగిసిపోలేదు, మనం మళ్ళీ భవిష్యత్తులో కలుస్తాము అని చెప్పి మౌంట్ కైలాస్ వైపు ప్రయాణం కొనసాగిస్తాడు. ఆ మార్గ మధ్యంలో ఒక చెట్టును చూస్తాడు. అది చాలా ఆకర్షణీయంగా అనిపిస్తుంది. ఆ చెట్టు కింద ధ్యానం చేయాలి అనే ఒక ఆలోచన నాగరాజు మనసులో స్ఫురించింది. ఆ చెట్టు కింద కూర్చుని కొన్ని గంటల తరబడి ధ్యానం చేయడం కొనసాగించాడు. శరీరంలో ఎన్నో రకాలైన నొప్పులు, దాహం, ఆకలి వేయడం మొదలైంది. అయినా నాగరాజు పట్టు విడవలేదు. అలాగే ఆ ధ్యాన సాధనను కొనసాగించాడు. తీవ్రమైన ధ్యానం వల్ల, ఆ యొక్క అనంతమైన విశ్వశక్తిని రిసీవ్ చేసుకోవడం వల్ల ఆకలి, నిద్ర లేకపోయినా గానీ సాధన అలాగే కొనసాగించగలిగాడు. మూడు సంవత్సరాల నిరంతర ధ్యాన అనంతరం ఆ యొక్క పరమశివుడు ప్రత్యక్షమై, మృత్యుంజయుడివయ్యావు, నీ యొక్క సాధన వల్ల నీవు చిరంజీవతత్వం పొందావు అని చెప్పాడు. మహావతార్ బాబాజీ జీవిత విశేషాలు చాలా గుప్తంగా ఉండేవి. మరి ఎన్నో రహస్యాలు ఎలా బయటకు వచ్చాయో చూద్దాం.
భూమి మీద ఉన్న వాళ్ళందరూ ఆనందంతో, ఆరోగ్యంతో, ఆత్మజ్ఞానంతో జీవించాలన్నదే మా వీడియోస్ యొక్క లక్ష్యం. ఈ యొక్క జ్ఞానం అందరికీ చేరాలి అంటే లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఎంతో మందికి తక్కువ టైంలోనే రీచ్ అవుతుంది.
మహారాష్ట్రలో నివసిస్తున్న పల్లవి గారికి వాళ్ళ ఫ్రెండ్ మదర్ ద్వారా ధ్యాన పరిచయమైంది. రెండు వేల ఆరు నుండి ప్రతిరోజు ధ్యాన సాధన చేస్తూ ఉంది. రెండు వేల తొమ్మిదిలో మహావతార్ బాబాజీ పరోక్షంగా వచ్చి ఒక మెసేజ్ ఇవ్వడం జరిగింది. దానితో తను ఆశ్చర్యపోయింది. మళ్ళీ రెండు వేల పదిహేడులో ధ్యానంలో ఉండగా ఆ మహావతార్ బాబాజీ వచ్చి ఇలా సందేశం ఇచ్చాడు. రెండు వేల పద్దెనిమిదిలో నేను నీ దగ్గరికి వస్తాను, నా జీవిత విశేషాల గురించి అలాగే ఎన్నో ప్రశ్నలకు నీకు సమాధానమిస్తాను అని పల్లవి గారికి చెప్పడం జరిగింది. తనకు మూడు రకాలుగా మహావతార్ బాబాజీ జ్ఞానాన్ని అందిస్తుండేవాడు. ఒకటి, మహావతార్ బాబాజీ యొక్క వాయిస్ డైరెక్ట్ గా వినిపించేది. రెండవది, ప్రత్యక్షంగా శరీరంతో కనిపించడం. మూడవది, బాబాజీ యొక్క ప్రజెన్స్ ను ఫీల్ అవ్వడం. బాబాజీ చెప్పినట్టుగానే రెండు వేల పద్దెనిమిదిలో పల్లవి గారితో కన్వర్జేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. సమస్త మానవాళికి మహావతార్ బాబాజీ యొక్క జీవిత విశేషాలు అలాగే ఎన్నో ప్రశ్నలకి ఈ కన్వర్జేషన్స్ ఆఫ్ మహావతార్ బాబాజీ అనే బుక్ లో లభించడం జరుగుతుంది. బాబాజీ యొక్క ఒకానొక లక్ష్యం భూమి మీద ఉన్న ప్రజల్ని అంధకారం నుండి ఆత్మజ్ఞానం వైపుకు మళ్లించాలి అని ఎంతో మంది ద్వారా సందేశాలు అందిస్తూ ఉంటాడు. గుప్తంగా ఎన్నో శక్తుల ద్వారా పనులు చేపిస్తూ ఉంటాడు. పల్లవి గారు ఆ కన్వర్జేషన్ లో ఇలా ప్రశ్నిస్తారు, మీకు కూడా మాలాగే గత జన్మలు ఉన్నాయా అని. అప్పుడు మహావతార్ బాబాజీ, అవును, నాకు కూడా గత జన్మలు ఉన్నాయి, మరి మీకు ఫ్యూచర్ లైఫ్ కూడా ఉంటుందా అని అడిగింది.
అప్పుడు మహావతార్ బాబాజీ, నేను ఆత్మ సాక్షాత్కారం పొందకముందే హిమాలయాల్లో ధ్యాన సాధన చేస్తున్నప్పుడు బుద్ధుడు ప్రత్యక్షమై ఇలా అన్నాడు, నువ్వు ఏం చేయడానికి వచ్చావో తెలుసా? కఠోర ధ్యాన సాధన చేసి మృత్యుంజయ తత్వాన్ని పొందావు. ఈ శరీరంతో మానవాళికి మార్గదర్శకం చేపించాలి. నువ్వు ఎనర్జీ వర్క్ చేయడం నేర్చుకోవాలి. దీనివల్ల భూమి మీద వైబ్రేషన్ పెరుగుతుంది అని చెప్పి బుద్ధుడు రౌండ్ రౌండ్గా తన చేయిని తిప్పడం మొదలుపెట్టాడు. అప్పుడు అక్కడ ఒక డోర్ ప్రత్యక్షమైంది. ఆ డోర్ ఇంకొక ప్రపంచంలోకి ఎంట్రీ అని అర్థమవుతుంది. దాని లోపలికి నేను వెళ్ళాను. అక్కడ సెఫాన్ అనే ఒక వ్యక్తిని కలిశాను. ఆ సెఫాన్ ఎవరో కాదు, నా యొక్క ఫ్యూచర్ లైఫ్. అంటే ఇక్కడ నాగరాజు పేరుతో ఉన్న బాబాజీ సీరియస్ లోకంలో మహావతార్ బాబాజీ మనందరికీ ప్యారలల్ లైఫ్స్ ఉంటాయని చెప్తున్నాడు. మళ్ళీ పల్లవి గారు ఇలా అడిగారు, మీరు ఆ లోకంలో ఏం పని చేస్తుంటారు? అప్పుడు బాబాజీ అలా నడుస్తూ నడుస్తూ సెఫాన్ లో కలిసిపోతారు. సెఫాన్ సమాధానాన్ని ఇలా చెప్తూ ఉన్నాడు, సీరియస్ లోకం కూడా భూమి లాంటిదే, కానీ ఇక్కడ మా గురించి మాకు తెలుసు. మేము ఎవరం, ఎక్కడి నుంచి వచ్చాం, మా గురించి మాకు మొత్తం తెలుసు. కానీ మీకు మాత్రం మీ గురించి తెలియదు. సీరియస్ ప్లానెట్ వాళ్ళందరూ మీలో ఉన్న దైవత్వం గురించి తెలియజెప్పడానికి పని చేస్తూ ఉంటారు. అప్పుడు పల్లవి గారు, మరి మీరేం చేస్తారు అని అడిగింది. నేను ఎనర్జీ వర్క్ చేస్తూ ఉంటా. పిరమిడ్స్ని ఎవరు కట్టారో తెలుసా? వాటిని మేమే కట్టాం. అత్యాధునిక గణిత శాస్త్రాన్ని ఉపయోగించి పిరమిడ్స్ను మేమే నిర్మించాం. పిరమిడ్స్ భూమి యొక్క వైబ్రేషన్ని పెంచుతాయి. పిరమిడ్స్ లోపల ఎనర్జీ గ్రిడ్స్ని అమర్చబడడం జరిగింది. ఎవరైతే పిరమిడ్ లోపల కూర్చొని ధ్యానం చేస్తారో వాళ్ళలో చైతన్యం పెరిగి ఆ వ్యక్తి కూడా ఒక శక్తి క్షేత్రంగా తయారవుతాడు. ఎక్కడైతే పిరమిడ్ ఉంటుందో చుట్టుపక్కల ఎంతో శక్తితో నిండి ఉంటుంది. మేము భూమి మీద ఉన్న వాళ్లకు పిరమిడ్ కాన్సెప్ట్ గురించి జ్ఞానం ఇస్తూ ఉంటాం. ఎవరైతే ఈ యొక్క పిరమిడ్ శక్తి గురించి, ఈ టెక్నాలజీ గురించి అర్థం చేసుకుంటారో వాళ్ళు ఇతరులకి ఈ జ్ఞానం అందించడానికి మేము వాళ్లకు సహాయం చేస్తూ ఉంటాం. పిరమిడ్స్ భూమి యొక్క శక్తిని, భూమి మీద ఉన్న మానవాళి శక్తిని పెంచడంతో పాటు కమ్యూనికేషన్ నెట్వర్క్ గా ఉపయోగపడతాయి. సీరియస్ ప్లానెట్ లో ఎంతో జ్ఞానం ఉంది. ఆ యొక్క జ్ఞానాన్ని తీసుకురావాలంటే కమ్యూనికేషన్ నెట్వర్క్ కావాలి. ఈ యొక్క కమ్యూనికేషన్ నెట్వర్కే పిరమిడ్. సీరియస్ ప్లానెట్ అనేది భూమి కంటే ఎంతో అడ్వాన్స్ టెక్నాలజీతో ఉంటుంది. భూమి మీద ఉన్న వాళ్ళు టెక్నాలజీ ద్వారా భూమి మీద ఉన్న సౌందర్యాన్ని నాశనం చేస్తున్నారు. సీరియస్ గ్రహంలో ఈ టెక్నాలజీని ఆ లోకాన్ని అద్భుతంగా తీర్చిదిద్దడానికి, అలాగే ఆత్మజ్ఞానం పొందడానికి ఉపయోగిస్తున్నారు. ఎవరైతే ధ్యానం చేస్తారో, ధ్యానానికి ఈ పిరమిడ్ని ఉపయోగించుకుంటారో అతి తక్కువ టైంలోనే వాళ్ళ జబ్బులు మొత్తం తగ్గిపోయి వాళ్ళు తక్కువ సమయంలోనే ఆత్మ సాక్షాత్కారం పొందుతారు అని బాబాజీ చెప్పడం జరిగింది. ఇలాంటి ఎన్నో రకాలైన రహస్యాలను మహావతార్ బాబాజీ పల్లవి గారి ద్వారా మనకు అందించడం జరిగింది. సైంటిస్టులు కూడా పిరమిడ్స్ మీద ఎన్నో వందల రీసెర్చ్ చేసి పిరమిడ్ శక్తి గురించి బయటపెట్టారు. కాకపోతే చాలా తక్కువ మంది మాత్రమే ఈ పిరమిడ్ శక్తిని ఉపయోగించుకుంటున్నారు. డాటా అంతా సేకరించి పిరమిడ్ శక్తి గురించి సైంటిస్టులు చేసిన రీసెర్చ్ ఆ వీడియో డిస్క్రిప్షన్ లో ఇవ్వబడింది. ఆ వీడియో చూస్తే మరింత మీకు పిరమిడ్ శక్తి పైన నమ్మకం కలుగుతుంది. అప్పుడు మీరు కూడా ఈ పిరమిడ్ శక్తి మీద ఎక్స్పెరిమెంట్ చేయొచ్చు. ధ్యానం సర్వరోగ నివారిణి, ధ్యానం సకల భోగకారిణి, ధ్యానం సత్యజ్ఞాన ప్రసాదిని.
పిరమిడ్ శక్తి వల్ల మూడింతలు ఎక్కువ శక్తి వస్తూ ఉంటుంది. మీరు మీ శ్రేయాభిలాషులతో ఆనందంగా, ఆరోగ్యంతో, సౌభాగ్యంతో జీవించి ఈ యొక్క దుఃఖం నుంచి పూర్తిగా బయటపడి జీవన్ ముక్తి పొందాలి అంటే ఈ ధ్యాన సాధన మరియు ఆ పవర్ఫుల్ పిరమిడ్ టెక్నాలజీని ఉపయోగించుకుంటే జీవన్ముక్తి పొందే అవకాశం ఎంతైనా ఉంది. ధ్యానం ఎలా చేయాలి, ధ్యానం చేయడం వల్ల లాభాలేంటి, దానికి సంబంధించిన వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వబడింది. కావాలి అనుకున్న వాళ్ళు చూడవచ్చు. మహావతార్ బాబాజీ గురించి ఆటోబయోగ్రఫీ ఆఫ్ యోగి గ్రంథంలో కూడా స్పష్టంగా చెప్పబడింది. ఇప్పటికీ బాబాజీ అనేక సాధకులకు దర్శనమిచ్చి ఎంతో జ్ఞానాన్ని అందిస్తున్నాడు. బాబాజీని ఆరాధించడం కంటే ఆయన బోధనలను అనుసరించడమే ముఖ్యమైన మార్గం. నిత్య ధ్యాన సాధన, హింస లేకుండా జీవించడమే ఆయన యొక్క మార్గాలు. మహావతార్ బాబాజీ జీవితం పైన మీ యొక్క ఒపీనియన్ ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇటువంటి మంచి కంటెంట్ మీ దాకా చేరాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our videos.